మామయ్య వాళ్ళ పొలం దగ్గరికి పోతున్నాము. ఈరోజు మా మామయ్య వాళ్ళు పొలంలో కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పేసి అంటారు. ట్రాక్టర్ ఇదంతా వాగు. ఈ వాగులో బండ్లు అయితే వెళ్ళవని చెప్పేసి ట్రాక్టర్ వేసుకొని వచ్చాము. ట్రాక్టర్ వల్ల ఏంటంటే మనం ముందు ముందు కొంతలు పెద్ద పెద్ద గుంతలు, దాని తర్వాత ఫుల్ బురద ఉంటుంది. అందుకని చెప్పేసి ట్రాక్టర్ వేసుకొని వచ్చాము. ఇలాంటి రోడ్లలో బండ్లు వేసుకొని రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. రాలేము కూడా బండ్లు వేసుకొని. ఇక్కడ నుంచి మొత్తం వాగు, వాగులో వాగు చాలా చిన్నగా ఉండేది. వాగు ఏంటంటే కొద్దిగా ఎక్కువ స్పీడ్ తోటి రావడం వల్ల అటు సైడు ఇటు సైడు ఒడ్డు పొలాన్ని మొత్తాన్ని లోపలికి లాగేసింది. దానివల్ల ఎక్కువ వెడల్పు అయిపోయింది. దీంట్లో బండి వేసుకొని రావడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాకృతి మీద మొత్తం నీరు ఉంటుంది. ఈ వాగులో రేక్కాయలు ఫుల్గా దొరుకుతాయి. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడన్నా రేక్కాయలు ఎక్కువ రావడంతో వాగు చూసేవాడు. చాలా పెద్ద వాగు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే, 1 కిలోమీటర్ ముందుకు పోతే godavari వచ్చింది. godavari వాగు రెండు కలిసి ఉంటాయి ఇక్కడ. కొంచెం ముందుకు పోతే godavari. మా చిన్నతనంలో ఇక్కడ వరకే వాగు ఉండేది, ఇక్కడ వరకు ఉండేది వాగు. దీని తర్వాత ఇక్కడ నుంచి అయితే దగ్గర దగ్గర ఈ వాగు ప్రాంతం వరకు 25 నుంచి 30 ఎకరాల వరకు వాగులో కలిసిపోయింది పొలాలు మొత్తం. సమ్మర్ వస్తే ఇందులో ఈ వాగులోనే మిర్చి మొత్తం ఎండబోస్తా ఉంటాం. ఈ ట్రాక్టర్ల మీద ముందు రాడ్లు పెట్టుకొని ఒక 5 బస్తాలు ముందు, 15 బస్తాలు వెనక కల్టివేటర్ మీద వేసుకొని అవతల నుంచి వాగు అవతల నుంచి అవతలకి తీసుకొచ్చేసి ఆరబోస్తా ఉంటారు ఇందులోంచి. ఇది వరకు ఇక్కడ ఉండే ఈ స్థాయికి ఉండేది రోడ్డు. అయితే ఇది మొత్తం ఉరిలిపోయి వాగు ఎక్కువయ్యి మొత్తం పొలాన్ని మొత్తాన్ని లోపలికి తీసేసుకుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు కొత్త రూటు ఆ చివరి నుంచే వచ్చాము. కొద్దిగా లాంగ్ ఎక్కువైనా సరే ఈ రోడ్డు బాగుంటుంది. ఇక్కడ నుంచి ముందుకు కనిపిస్తుందంటే godavari. godavari వాగు రెండు కలిసిన ప్రాంతం ఇదే.
మొత్తం లంక భూములు. ఈ లంక భూములలో ఫుల్లుగా రేగి చెట్టు చూడండి, వాగులో ఉన్న రేగి చెట్టుకి. ఈ వాగు ఇక్కడ నుంచి వచ్చి కొద్దిగా ముందుకు పోతే గోదావరిలో కలుస్తుంది. ఈ ప్రాంతం మొత్తం గోదావరి లంక ప్రాంతం అంటారు. ఇక్కడ మొత్తం వేసేది మిర్చి, పొగాకు, మొక్కజొన్న, ఈ కందులు, మినుములు, బొబ్బెర్లు, అలసందలు. ఇది మొత్తం ఫుల్గా వేస్తారు. ఇది మొత్తం మెట్ట ప్రాంతం. ఈ ప్రాంతంలో మిర్చి కోసి ఈ కనిపిస్తున్న వాగులో మొత్తం సదునుగా చేసుకొని కూలీలు మిర్చి కోసినాక మా దగ్గర వాగులో ఆరబోసుకోవడానికి ట్రాక్టర్ మీద ఇలా తీసుకొని వస్తారు. ముందు పక్కన సుమారు ఒక 5 నుంచి 6 బస్తాలు ముందు పక్కన వేస్తారు. ఇక్కడ బస్తాలు నిలబడడానికి ఇక్కడ పైపులతో కట్టి ఇలా స్ట్రాంగ్గా ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత వచ్చేసి కల్టివేటర్ మీద ఒక 10 నుంచి 15 బస్తాల వరకు చూడండి, 10 నుంచి 15 బస్తాల వరకు. ఎక్కువగా వేసుకుంటే తక్కువ బస్తాలు, తక్కువగా వేసుకుంటే ఎక్కువ బస్తాలు వేస్తారు. సుమారు 20 నుంచి 25 బస్తాలు మామూలుగా వేసుకుంటే వేసుకొని వస్తారు. ఎక్కువగా వేసుకుంటే చక్రాలు తోడుతూ ఉంటే 10 నుంచి 15 బస్తాలు మాత్రమే వేసుకొని వస్తారు. ఇలా వేసుకొని రావడం వల్ల ట్రక్కులు రాని ప్రాంతంలో కూడా ట్రాక్టరే ఒక 20 బస్తాల వరకు ట్రాక్టర్ మీద వేసుకొని రావచ్చు. ఈ మిర్చిని ట్రాక్టర్ల మీద వేసుకొచ్చేసి ఇలా ట్రాక్టర్ల మీద ముందు రాడ్లు ఉంటాయి. ఆ రాడ్ల మీద ముందు ఒక 5 బస్తాలు, వెనక ఒక 15 బస్తాలు, మొత్తం 20 బస్తాల వరకు ఒక ట్రాక్టర్కి వస్తాయి. అలా తీసుకొని వచ్చేసి ఆ కాపాడుతున్న వాగులో ఫుల్ వాగులో ఆరబెట్టిన మిర్చి వచ్చేసి మంచి రంగు తేలిద్ది. అందుకని చెప్పేసి మా దగ్గర ప్రాంతంలో అందరూ వాగులో మిర్చి ఆరబోస్తూ ఉంటారు. మేము ఈ దారిలో వస్తుంటే ఇక్కడ రేగి చెట్టు కనిపించింది. ఈ రేగి చెట్టు దగ్గర 4 రేకాయలు కోసుకొని తిందామని చెప్పేసి ఇక్కడ ఆగినాం. కాయలు చూడండి ఫుల్లుగా కాసినాయి, మొత్తం దూర దూర కాయలు. కాయలు కూడా మంచి టేస్ట్ ఉన్నాయి, తీపుగా తీపుగా ఉన్నాయి. కాయలు కూడా మంచి రుచిగా ఉన్నాయి. నేను మా ఫ్రెండు ఇక్కడ చేనుంది, చేలో చిన్న పని ఉందని చెప్పేసి బైక్ రాదు కాబట్టి ట్రాక్టర్లో వచ్చాం. ఈ కొద్దిగా ముందుకెళ్తే మా చేను వచ్చింది. ఆ చేలో చిన్న పని ఉంది, ఆ పని చేసుకొని మళ్ళీ ఇదే ట్రాక్టర్లో రిటర్న్ అవుతాం. ఈ రోడ్డు మొత్తం కొద్దిగా బండి వచ్చే అవకాశం లేదు, అందుకని చెప్పేసి మొత్తం ట్రాక్టర్ వేసుకొని అయితే కొద్దిగా ఈజీగా సులభంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇలా వచ్చాం మేము.